ఒకటో సంవత్సరంలో ఈ కాలేజీ చైర్మన్గా ఉండి, విద్యార్థి నాయకునిగా ఉండి, ఎక్కడికో అమెరికా దేశాలకు పోయి సంపాదించుకోకుండా ఇదే ఊర్లో మళ్ళా కాలేజీలను స్థాపించి, మాలాంటి నాయకులు ఎవరన్నా అన్నా వాళ్ళ పేదవాళ్ళు వాళ్ళ కాలేజీలో చేర్పించుకున్నా అంటే ఎంత ఇస్తే ఎంత ఇస్తే అంత ఇవ్వమని చెప్పండి, ముందు వాడిని చదువుకోమని చెప్పు, వాడు ప్రయోజనం లేదని చెప్పేటువంటి పెద్దలను ముఖ్య అతిథిగా పిలుచుకునేదానికి మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీ కాలేజీలో ఎందుకు చేస్తున్నామంటే, మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దేశం కోసము దేశానికి ఎంత ఉపయోగ ఎంత ఉపయోగపడినారు అంటే వాళ్ళ చదువు, వాళ్ళ జ్ఞానము, వాళ్ళ తెలివితేటలు అన్నిటినీ వాళ్ళ కుటుంబానికి ఉపయోగిస్తూ దేశానికి, దేశ స్వాతంత్రానికి ఎంతవరకు వాళ్ళు ఉపయోగించినారనే దానికి ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీకు, మాకు, ఇంకా సమాజానికి కూడా తెలియజేస్తారనే భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం మనమందరం ఇక్కడ జరుపుకుంటున్నాం.
కాబట్టి మీ అందరికీ కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా భవిష్యత్తులో మంచి చదువు చదువుకోవాలా. మన తలరాతలను మార్చేది చదువు మాత్రమే. పేదరికం పైన మనం గెలిచాలంటే చదువు మాత్రమే. బంధువు ఉంటాడు, మన బంధువు ఎవరన్నా కోటీశ్వరుడు, ఒక పూట ఇస్తే ఒక పదివేలు ఇస్తాడు, ఒక ఇరవై వేలు ఇస్తాడు డబ్బు సాయం చే చేయమంటే, ఆరోగ్యం బాగలేదంటేనో చదువుకు డబ్బులు ఏమంటేనో. అదే మనం చదువుకొని మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటే మన ఇంట్లో పేదరికం పోతుంది, భవిష్యత్తు మళ్ళీ మీరు కూడా సమాజానికి ఉపయోగపడతారు. అందుకు చదువు అనేది చాలా ముఖ్యమైనది ప్రతి ఒక్కరికి. కుల మత ప్రాంతం చూడకోకుండా అందరు బాగా చదువుకోండి, ఇట్లాంటి పెద్దల కార్యక్రమాలు గుర్తుంచుకోండి. ఇంకా అన్న వాళ్ళు కూడా చెప్తారు భవిష్యత్ ఎట్లా చేయాలా ఏం కథ అనే దాని గురించి. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి రోజీ వెల్ఫేర్ సొసైటీ వారికి, కాలేజీ యాజ కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను డెబ్భై తొమ్మిది నుంచి ఎనభై రెండు ఏప్రిల్ వరకు ఈ కాలేజీలో విద్యను అభ్యసించిన. అప్పుడు ఈ కళాశాల వైభవము ఎంత గొప్పగా ఉన్నదంటే అంత గొప్పగా ఉన్నది. కాకపోతే ఈరోజు కూడా నేనైతే ఈ జాతీయ విద్యా దినోత్సవానికి సృష్టికర్త అయిన మన కుతుబుద్దీన్ గారికి, మన ప్రిన్సిపల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, ఈ సంఘ సభ్యులకు, ఇక్కడున్న స్టాఫ్కు, పిల్లలకు అందరికీ all of you good morning. ఈ కార్యక్రమానికి రావడం మటుకు నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందువల్లంటే నూట అరవై నుంచి రెండు వందల మంది ఉన్న ఈ కాలేజీలోనే ఇంత గొప్పగా ఈ జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరణ రోజును ఇక్కడ జరుపుకోవడం చాలా గొప్పతనం. మా కాలేజీలో మూడు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఆడ పట్టించుకునే వాళ్ళు లేరు. నాలుగు వేల ఐదు వేల మంది స్టూడెంట్స్ ఉండే కాలేజీలు కూడా ఉన్నాయి, ఆ కాలేజీలో కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. అలాంటిది ఇలాంటి గొప్ప సంఘ సంస్కర్తలను గుర్తు పెట్టుకొని ఈరోజు మన కుతుబుద్దీన్ గారు అయితేనేమి, కాలేజీ ప్రిన్సిపల్ గారు, వైస్ ప్రిన్సిపల్ గారు అయితేనేమి, ఇక్కడున్న స్టాఫ్ అయితేనేమి, దీని ఇంత బాగా గుర్తు పెట్టుకొని ఈరోజు జాతీయ విద్యా దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఆయన ఇక్కడ కాదు, మన ఇండియాలో కాదు పుట్టింది, మక్కాలో పుట్టినాడు. మక్కాలో పుట్టినా కూడా ఆయన ఇక్కడ జరుగుతున్న ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండవ తేదీన మక్కాలో జన్మించినాడు. ఆయన అక్కడ ఉన్నా కూడా ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న అరాచకాలను చూసి ఇక్కడ ఒక కులం కాదు, ఒక మతం కాదు, రకరకాల కులాలు రకరకాల మతాలు ఉన్నప్పటికీ ఆయన కులాలను కానీ మతాలను గురించి ఆలోచన చేయకుండా ఆయన మంచి సెక్యులర్ భావంతో, అరే ఇండియాకు అన్యాయం జరిగిపోతుంది కాబట్టి బ్రిటిష్ వాళ్ళు అన్ని అన్యాయమైన పనులు చేస్తున్నారు, ఇండియన్స్ బానిసలుగా చూస్తున్నారు, అన్ని కులాలను అన్ని మతాలను ప్రతి మనిషిని బానిసలుగా చూస్తున్నారు, ఇలాంటి బానిసత్వాన్ని ఖచ్చితంగా పారద్రోలాలనే ఉద్దేశంతో ఆయన స్వాతంత్ర సమర పోరాటంలో పాల్గొని కొన్ని సంవత్సరాలు జైలు కూడా పోయి ప్రాణాలకు తెగించి పోరాడి స్వాతంత్రాన్ని తెచ్చినాడు. అయితే ఆయనకు భారతరత్న అవార్డు కూడా ఇచ్చినారు దీనిపైన, జాతీయ జాతీయ విద్యా విధానం పైన. కాబట్టి అతని అడుగుజాడల్లోనే మనము కూడా ఖచ్చితంగా నడుచుకోవాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా చదువుతో పాటు మానవత్వపు విలువలు, కుల మత ఏ సంబంధాలు లేకుండా మానవత్వ విలువలు అయితే మటుకు ఖచ్చితంగా పాటించండి.
అబుల్ కలాం ఆజాద్ జన్మదినోత్సవం. ఈయన గురించి మనం ప్రత్యేకంగా ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనే విషయం పెద్దలందరూ చెప్పింటారు ఆల్రెడీ. ఇంకొక విషయం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక వ్యక్తికి ఇన్ని రకాల టాలెంట్ ఉండడం వల్ల ఈ రోజు మనం ఈ రోజు ఇంతగా మనం ఈ సమావేశం అయ్యి ఈ జన్మదిన వేడుక జరుపుకుంటున్నాం. కాబట్టి ఏ ఏ వ్యక్తి అయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్న రకరకాల టాలెంట్ చదువుతో పాటు అతను ఆ స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొన్నాడు. పాల్గొని దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని నెక్స్ట్ మన జనరేషన్ ఎలా అయితే ఈ విధంగా ఒకరికి బానిస కాకుండా ఉండాలా అంటే ముఖ్యంగా చదువు కావాలి. చదువు కావాలంటే ప్రజలకు ఎటువంటి చదువు ఇవ్వగలుగుతాము అనేది అతన్ని ఆలోచించుకొని విద్యతో పాటు వృత్తి విద్య కూడా నేర్పించాడు. ఇంకొకటి ఏంటంటే అతను మొట్టమొదటిగా ఎందుకు విద్యా శాఖని ఎంచుకున్నాడంటే ఈ విధంగా బానిసత్వం అనేది చూశాడు. ఆ చూసి పెరిగినాడు కాబట్టి ఇంకొకసారి ఇటువంటి మన పిల్లలు ఆ విధంగా ఉండకూడదని ఎంతో అతను శోభతో ప్రజల పిల్లల భవిష్యత్తును రూపుదిద్దాలని ఈ విధంగా ఆయన చాలా కృషి చేశారు. ఆయన గురించి చదివిన తర్వాత తెలిసింది మాకు. యాక్చువల్ గా ఒక ఐదారేళ్ల కిందట పెద్దగా తెలీదు. ఐదారేళ్ల తర్వాత కిందట మేము ఇట్లా ప్రతిసారి ఆజాద్ దినోత్సవం జరుపుకోవాలని ఆలోచించినప్పటి నుంచి అతని గురించి చదువుతా అంటే మాకే చాలా ఎమోషన్ గా ఫీల్ అవుతున్నాం. సో కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిలో రెండు మూడు రకాల టాలెంట్ ఉంటాయి. విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలా. ఈ కాలేజీకి నేను నా భర్త ఈ కాలేజీలోనే విద్య చదువుకున్నాము. కాబట్టి మీకు కూడా ఈ విధంగా రేపొద్దున ఈ ఆజాద్ దినోత్సవమే కాదు, ఇంకా కొన్ని కొంతమంది స్వాతంత్ర దినోత్సవం చేసుకునేటప్పుడు కూడా ఇటువంటి స్వాతంత్ర సమరయోధుల పేర్లు గుర్తు చేసుకుంటూ మనము దాని యొక్క ప్రాధాన్యత తెలుసుకుంటూ మనుగడ సాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, రాజేశ్వర అన్న గారికి, మిగతా ఉపాధ్యాయులందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.